అంతర్జాతీయ మాదక వ్యతిరేక దినోత్సవం అత్యంత చిన్న మీటింగ్ కార్యక్రమం ఉంటుంది. ఈ యొక్క ఈ కార్యక్రమాన్ని గురించి మాత్రమే
సురేష్ సురేష్ తొందరగా.
తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఇంకా వేరు అట్లాగే ఆ, బాగా భారీ కష్టం చేసేటువంటి వాళ్ళు, ఎక్కువ కష్టం చేసేటువంటి వాళ్ళు అవన్నీ.
ప్రారంభిస్తున్నారు. Thank you.
Sir okay sir. ఎంత కష్టపడి అన్నా పోనీ. స్లో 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 అంటే స్లో వెళ్ళు అన్నా. ఇది బ్యాక్ ఉన్నాను సార్తో పాటు మేము క్యారీ చేయండి. ఓకే రమేష్ దిగు, ఇక్కడ బాగుంటుంది సార్. నాని నాని
ఇలా ఒక వన్ అవర్ అండి ఈ యాంటీ డ్రగ్ ప్రోగ్రాంలో.
Thank you అండి, thank you so much. మత్తు వదలరు అనే స్కిట్ ని చేయడానికి మన ముందుకు వస్తుంది ప్రవీణ్ ఎస్ఎస్ఆర్ అండ్ టీమ్. అబ్బబ్బబ్బబ్బ, ఏమిటండి మీ హడావుడి? ఆ? మీ హడావుడి ఏమిటి? మీ నాన్న పొద్దాక షాప్లో పని.
మన కాలేజీ పోదాం.
సోషల్ మీడియాకి ఎడిక్ట్ అవ్వకుండా చూసుకోవడం, పేరెంట్స్ వారిని హద్దుల్లో స్టేషన్ అలంకరించాల్సిందిగా కోరుతున్నాను.
సభను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఒకరు డ్రగ్స్ బారిన పడకు లక్ష్యంగా సాగుతున్న భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you.
ఇప్పుడు సెల్ఫీ పాయింట్ లో ప్రతి ఒక్కరు కూడా సెల్ఫీ పాయింట్ పెడతాం. అందరూ సెల్ఫీ పాయింట్ లో ఫోటో దిగి మీ వంతు బాధ్యతగా మీరు స్టేటస్ లో పెట్టుకోవాలి.
అట్లా మీరు అనుకున్న తర్వాత మీరు ఖచ్చితంగా దొరుకుతారు. దొరికిన తర్వాత మీ అమ్మ నాన్న ఎట్లా అధికారులు కాళ్ళు పట్టుకోవాల్సి వస్తుందో అదొక్కసారి ఆలోచించి గమనించండి. నేను అంతా చెప్తున్నాను, ఎందుకంటే ఆ పరిస్థితి ఎవరికి రాకూడదు, అది నా కోరిక. అది ఎంత బాధాకరంగా ఉంటుందో అది పోలీసుకి తెలుసు. అందరూ ఏదైనా తప్పు అయితే అందరు పోలీస్ దగ్గర వస్తారు. పోలీస్ ఎంత బాధ ఉంటుందో అది చెప్తే అర్థం కాదు. స్కిట్స్ చేసుకుంటే చాలా ఏదో ఏదో డ్రామా నడిచింది అనుకుంటారు. లైవ్ ఏదైతే ఉందో మీరు చూసుకుంటే మీరు తట్టుకోలేరు, ఎంత బాధగా అనిపిస్తుంది. ఒక పెద్ద మనిషి ఏదైనా చేస్తున్నారో ఆ ప్రతిరోజు అది మన పోలీస్ ఖాకీ యూనిఫామ్ వేస్తున్న వాళ్ళు, పోలీస్, ఎక్సైజ్, ఫారెస్ట్ టీమ్స్ అందరూ ఇది ఫైట్ చేస్తున్నారు. వాళ్ళకి ఈ సందర్భంగా చాలా చాలా ధన్యవాదాలు. We salute the service given by our teams. అట్లనే అందరు యూత్ కి నేను చెప్పేది ఒకటి, అవర్ భద్రాద్రి కొత్తగూడెం డిస్ట్రిక్ట్ అంటే it is the land of freedom fighters, ఆ land of you know great youth, great sports person. కాబట్టి ఖచ్చితంగా అన్ని ఎంజాయ్ చేయాలి, మంచిగా స్పోర్ట్స్ ఆడాలి, ఎంత కావాలో we should participate in sports, dance, culture activities. Friends తో మీరు ట్రెక్కింగ్ చేయండి, ఫారెస్ట్ ఆఫీసర్స్ మనకి మంచి ట్రెక్కింగ్ ఏర్పాటు చేస్తారు, ఫీల్డ్ విజిట్స్ చేయండి. కానీ డ్రగ్స్ ఏదైనా మీరు చేస్తారో ఖచ్చితంగా I can guarantee ఎవరో మీ ఫ్రెండ్ మీ ఫోటో మీద తీస్తారు, బరాబర్గా మీ అమ్మా నాన్నకి అది పోతుంది. అండ్ మీరు పోలీస్ స్టేషన్ వచ్చి మీరు మీ అమ్మా నాన్నకి ఏడుస్తూ చూడాల్సి వస్తుంది. అది ఆ పరిస్థితి రాకూడదు అని నేను అందరికీ ఈరోజు విజ్ఞప్తి చేస్తున్నాను. Don't go into that stupid topic. మీ జీవితం చాలా ఇంకా సుదీర్ఘంగా ఉంది, చాలా మంచి స్థాయిలో మీరు అందరు పోతారు. ఈ చిన్న పిల్ల ఇది పిచ్చి పిచ్చి అలవాట్లకి పోవద్దు, ఏదో ట్రై చేసి చూద్దాం కూడా అనుకోవద్దు. నిర్మూలించడంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాత్ర చాలా ఉంది.
మనకు ఇప్పటివరకు ఈ సిక్స్ మంత్స్ లో ఇప్పటి వరకు almost like three thousand five hundred to four thousand kgs of dry ganja మన ఓన్లీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్ సీజ్ చేసింది. సో I request అందరూ కూడా ఎవరైతే ఉన్నారో ఇక్కడ విద్యార్థులు, అదేవిధంగా పేరెంట్స్, పాత్రికేయ మిత్రులు, మీరందరూ కూడా దీంట్లో భాగస్వామిగా అయ్యి ఇటువంటి అవేర్నెస్ క్రియేట్ చేసి ఎటువంటి డ్రగ్ అబ్యూస్ లేకుండా చూసే బాధ్యత మన అందరిది. ఎందుకంటే లైక్ పోలీస్ డిపార్ట్మెంట్ అయినా, రెవెన్యూ అయినా, ఎక్సైజ్ అయినా, ఫారెస్ట్ అయినా కూడా మేము కొంతవరకు కంట్రోల్ చేయగలుగుతాం. మార్పు అనేది వితిన్ మనలో లేనప్పుడు.
అంత జాగ్రత్తగా ఉండేవాళ్ళే ఉన్నారు. వాళ్ళు కూడా చూస్ చేసుకుని కొంతమందిని వాళ్ళు ఒప్పుకోరు, వాళ్ళు మనకి వాళ్ళు ఒప్పుకోరు, కానీ మనకు తెలుసు ఎవరనేది. ఇది ఒక మంచి రోజు ఈరోజు. ఇది ఒక అవేర్నెస్. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు వాళ్ళ బలి అవుతూ ఉన్నారు. తెలిసి తెలియని వయసుతో ఒక ఆకర్షణగా భావిస్తూ ఒక వ్యక్తి, ఒక స్టూడెంట్ కొద్దిగా ఆయన ఆయన కాస్త లీడర్షిప్ క్వాలిటీస్తో ఉండి ఆయన చెడు చేస్తే ఇది కూడా మామూలుగా దాన్ని ఆదర్శంగా తీసుకుని చాలామంది, ఎందుకంటే మేమంతా కాలేజ్ డేస్లో చూసిన వాళ్ళమే. ఆ విధంగా అదొక it has become just like a fashion. దాన్ని ఎక్కడో చోట మనం కంట్రోల్ చేయాలి. అచ్చగా డిపార్ట్మెంట్స్ మాత్రమే, పోలీస్ డిపార్ట్మెంటు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్స్, ఈ లేకపోతే ఏమైనా రెవెన్యూ కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు కానీ అచ్చ వీళ్ళు మాత్రం చేయలేరు. మనకి మనం సెల్ఫ్ ఇంపోజ్డ్ డిసిప్లైన్ ఉండాలి.
వదిన, నేను మళ్ళీ మాట్లాడు.
కుటుంబాలు ఎలా నాశనం అయిపోతున్నాయో చూడాలి. నువ్వు ఎంత బాగా చదువుకున్న వాళ్ళు కూడా మనం చూస్తాం, బాగా చదువుకుంటారు, బాగా ఆస్తి ఉంటుంది. ఎంత ఆస్తి ఉన్నా సరే ఆ నిమిషంలో ఆ డ్రగ్, ఆ ఇంజక్షన్ పడకపోతే వాళ్ళకి పిచ్చెక్కినట్లుగా అయిపోతారు. మనకి అవన్నీ కూడా మీకు కూడా తెలుసు తెలియదు, కానీ అప్పుడప్పుడు సినిమాల్లో చూస్తూ ఉంటుంటారు. ఇంజక్షన్ ఎప్పటికప్పుడు వేసుకుంటూ ఉండాలి, లేకపోతే వాళ్ళకి అది ఏం చేస్తున్నారో తెలియదు. ఆ ఆ దాంతో అనేక నేరాలకు కూడా పాల్పడతారు. ఈ విధమైనటువంటి ఒక భయానకమైనటువంటి, అన్నిటికంటే అత్యంత ప్రమాదకరమైనటువంటి ఏదైనా ఉందంటే, విషతుల్యమైనది ఏదైనా ఉందంటే ఈ డ్రగ్ అబ్యూజ్మెంట్. ఈ డ్రగ్.